అరే
అవి రాకటివి. ఇంకోటి కొండవుతా. కార్కు కార్కు అంట ఎవరు పూజ చేయించుకుంటూ.
పార్కా నువ్వు పని కానీ ఇట్లా బేటా, ఎందుకురా ఫోటో తీస్తున్నా? నాని వస్తా, నాని దా.
పోవాలే. కులంగానోళ్ళు ఇల్లంతా తిప్పి కులం తీసి బతుకుతావా మల్లయ్య? మీ అన్నలు నిన్ను ఏమంటారో తెలుసుకోవయ్యా.
నా పేరు శంకర్, షాద్ నగర్, భాగ్యనగర్ కాలనీ. ఈ అమ్మవారు టెంపుల్ రాయికల్ గ్రామంలో రేణుక ఎల్లమ్మ అంటే చాలా మహిమగల తల్లి. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వస్తాము, కళ్యాణంలో పాల్గొంటాము. ప్రత్యేక కళ్యాణంలో మేము పాల్గొంటాము. అమ్మవారు శక్తిగల అమ్మవారు. కోరుకున్న ఏదైనా కోరికలు ఉంటే కోరుకొని మనం అమ్మవారిని తలుచుకుంటే ఆ కోరికలు నెరవేర్చే తల్లి శక్తిగల తల్లి, చాలా మహిమగల తల్లి అమ్మవారు. అంటే మేము ప్రతిసారి వచ్చి అమ్మవారికి కొన్ని వస్తువులు కూడా చేపించిన, మకర తోరణం కానీ, డోరు కానీ, ఆమె కిరీటం కానీ ఇలాంటివి కూడా నేను కొన్ని చేపించిన. అవి నేను చేపించిన అంటే చేపించిన అంటే నా నా శక్తి కాదు, ఆ అమ్మవారి దయతోనే ఏదో రూపకంగా ఫండ్స్ తీసుకొచ్చి కష్టపడి ఏదో రూపకంగా అమౌంట్ వస్తేనే చేపించిన. అది అమ్మవారు చాలా మహిమగల తల్లి, శక్తి స్వరూపిణి. ఇక్కడ ఏదో మనము ఊర్లలో పెడతాం, గ్రామ గ్రామాల్లో పెడతాం, వార్డు వార్డులో పెడతాం పోషమ్మను, ఎల్లమ్మను, మైసమ్మను. కానీ ఈమె ప్రత్యేకంగా వెలిసిన తల్లి. ఈమె మనం పెట్టిన తల్లి కాదు, వెలిసిన తల్లి. ఇక్కడ ఎలకట్టే బోనమ్మ కావచ్చు, రాయికల్ ఎల్లమ్మ కావచ్చు, ఈ పెద్ద పెద్ద దేవతలతో రామేశ్వర లింగ రామలింగేశ్వర స్వామి కావచ్చు, ఇటువంటి దేవతలతో పాటు ఈమె కూడా ఎలిసిన తల్లి. మనం పెట్టిన తల్లి కాదు. మన ఊర్లలో పెడతాం, వార్డు వార్డులో పెడతాం, గ్రామ గ్రామాల్లో పెడతాం, మనం తీసుకొచ్చి పెట్టుకుంటాం అక్కడ. ఎందుకంటే బోనాలు చేయడానికి దూరం అవుతుందని పెట్టుకుంటాం తప్ప ఇక్కడ ఎలిసిన తల్లి ఈమె ఎలిసింది కాబట్టి మనము ఇక్కడ మన ఏ కోరికలున్నా మనం కోరుకుంటే కొంగు బంగారంలా నెరవేర్చే తల్లి ఎల్లమ్మ తల్లి.